హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్గా ఒక అప్డేట్ అనేది వచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటంటే, విద్యార్థులకు స్కాలర్షిప్ విద్యా భారం తగ్గించుకోవడానికి ప్రభుత్వం నుంచి ఇది భారీగా శుభవార్త అయితే వచ్చిందండి. ఈ శుభవార్త ఏంటి, ఎప్పుడు విడుదల చేస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు ఏంటి అనేది ఈ అంశాల గురించి మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేసేందుకు నాకు బూస్టప్ అనేది వస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కి ఆల్ అని నొక్కితే కనుక మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతిభ ఉండి ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకు దూరం కాకుండా ఉండేదే ఈ లక్ష్యంతో హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం ఎడ్యుకేషనల్ స్కాలర్షిప్ సపోర్ట్ అనేది అందిస్తుంది. ముఖ్యంగా గత మూడేళ్లలో కుటుంబంలో ఏదైనా ఆర్థిక లేదా వ్యక్తిగత సంక్షోభాన్ని ఎదుర్కొన్న విద్యార్థులకు ఈ పథకం ద్వారా చదువును కొనసాగించడానికి గొప్ప అవకాశం లభిస్తుంది. 1వ తరగతి నుంచి డిప్లొమా వరకు చదువుకున్న విద్యార్థులకు కూడా ఈ పరివర్తన్ ఈసీఎస్ఎస్సి స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అనేది ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ పరివర్తన్ ఈసీఎస్ఎస్ స్కాలర్షిప్ అనేది merit cum need authority scholarship programme. అంటే చదువులో ప్రతిభతో పాటు ఆర్థికంగా సహాయం అవసరమైన విద్యార్థులకు మాత్రం ఇది వర్తిస్తుంది. ఇది 1వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న భారతీయుల పౌరులందరికీ అందుబాటులో ఉందండి. అయితే ఈ ఆర్టికల్ మరియు ముఖ్యంగా 1వ తరగతి నుంచి డిప్లొమా కోర్సుకు చదువుకున్న విద్యార్థుల గురించి, వారికి లభించే 18,000 రూపాయల స్కాలర్షిప్ అనేది దాని గురించి వివరాలు అయితే తెలుసుకుందాం. విద్యార్థులకు చదువు నిరంతరం కొనసాగేలా చేయడమే దీని ముఖ్య ఉద్దేశం అని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఈ స్కాలర్షిప్కు దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉన్నాయండి. వాటిని తప్పక పాటించాలి. ఈ వివరాలను సరిగ్గా తెలుసుకొని దరఖాస్తు చేయడం ద్వారా మీ అప్లికేషన్ అంగీకరించబడే అవకాశాలు పెరుగుతాయని అయితే చెప్పడం అయితే జరిగిందండి. జాతీయ అంటే నేషనాలిటీ. దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు తప్పనిసరిగా భారతీయ పౌరులై ఉండాలండి. విద్యార్థులకు ప్రస్తుతం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు లేదా డిప్లొమా, ఐఐటి, పాలిటెక్నిక్ వంటి వృత్తి విద్యా కోర్సులకు చదువుతూ ఉండాలండి. మార్కులు ఎంతవరకు ఉండాలంటే మునుపటి పరీక్షలలో కనీసం 55% మార్కులు అనేది సాధించి ఉండాలండి. కుటుంబం ఆదాయం ఎంత ఉండాలంటే కుటుంబ వార్షిక ఆదాయం అని వర్గాల ద్వారా కలిపి 2.5 లక్షలకు మించకూడదని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. గత 3 సంవత్సరాలలో కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు లేదా వ్యక్తిగత సంక్షోభం తీవ్ర అనారోగ్యం ఎదుర్కొన్న విద్యార్థులు ఈ పరివర్తన్ ఈసీఎస్ఎస్సి స్కాలర్షిప్లో ముఖ్య ప్రాధాన్యత ఇవ్వబడుతుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ అర్హతలన్నీ దరఖాస్తు విజయవంతంగా పూర్తయిన తర్వాత అర్హులైన విద్యార్థులకు ఎంపిక చేసి ధృవీకరణ మరియు వ్యక్తిగత ఇంటర్వ్యూ తర్వాత స్కాలర్షిప్ మొత్తం నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఈ పరివర్తన్ ఈసీఎస్ఎస్సి స్కాలర్షిప్ ద్వారా విద్యార్థులు ఎంతో ప్రయోజనం పొందగలరు. విద్యార్థులకు తమ విద్య ప్రయాణాన్ని ఏ ఆరాటం లేకుండా కొనసాగించడానికి ఈ ఆర్థిక సాయం ఎంతో ఉపయోగపడుతుందని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగిందండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఏమాత్రం లేట్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.